యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాము. వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకీడని అడిగాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం, మరొక ఎపిసోడ్లో, మరొక వాక్యంతో, వాక్య వివరణతో మీ ముందుకు రావడానికి ప్రభువు నాకు ఇచ్చినటువంటి అవకాశం కొరకే నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇలా మీ ముందుకు రావడం అనేది అది అంత సులభమైన విషయం కాదు, అది కష్టతరమైన విషయం. దీని వెనకాల ఎంతో ప్రయాసం ఉంది, దీని వెనకాల ఎంతో ప్రార్థన ఉంది, దీని వెనకాల ఫైనాన్షియల్ సోర్సెస్ కావాలి. కారణం ఏంటంటే ఇవన్నీ యాక్ట్ వాళ్ళకి మనీ కట్టాలి, లేకపోతే ఇటువంటి ఖర్చులు ఉంటాయి. వాక్యం మీరు ఉచితంగా వింటున్నారేమో, కానీ ఆ ఉచితంగా వినిపింపచేయడాని వెనకాల అంత ఖర్చు ఉందని చెప్తున్నాను. అంటే ఏంటో స్టార్టింగ్లోనే డబ్బులు ఇమ్మని ఏదైనా చెప్పడానికి ఇండైరెక్ట్గా చెప్తున్నట్టున్నాడు, అందరూ డైరెక్ట్గా చెప్తున్నారు, ఇతను ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అని అంటారేమో. ఇప్పటివరకు దేవుడు సహాయం చేశాడు కనుక ఇక మీదట కూడా సహాయం చేస్తాడని నాకు నమ్మకం ఉంది. ఇప్పటి వరకు సహాయం చేయకపోయింటే ఇక మీదట సహాయం చేస్తాడని నమ్మకం నాకు ఉండేది కాదు. ఇప్పటి వరకు సహాయం చేశాడు కాబట్టి ఇక ముందు కూడా చేస్తాడు. ఆయన సహాయకుడు, హీజ్ ఎబినేజర్, ఆయన సహాయపు రాయి, మనకు సహాయం చేసేవాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. నిన్న పోషించిన వాడు ఈరోజు పోషించగలడు, ఈరోజు పోషించేవాడు రేపు పోషించగలడు. మన మరణం వరకు మనల్ని పోషించగలిగిన వాడు, మన మరణం వరకు మనకు సహాయం చేయగలిగిన వాడు. స్తోత్రం. పర్వతం మీద పొట్టేలును సమకూర్చినవాడు. అబ్రహాము ఇస్సాకుల కోసం ఇస్సాకును బలి అర్పించాల్సిన అవసరం లేకుండా పొట్టేళ్ళు పర్వతం ఎక్కలేని పరిస్థితుల్లో పొట్టేళ్ళను పర్వతం మీదకి ఎక్కించి తన బిడ్డల కోసం, తన దాసుల కోసం, తన ఇద్దరు వ్యక్తుల కోసం మంద నుంచి వేరైపోయినటువంటి పొట్టేల్ని, మంద నుంచి దూరం అయిపోయినట్టు పొట్టేల్ని ప్రభు వారికి అనుగ్రహించాడు. మనకు అనుగ్రహించే దేవుడు. He is our provider, he is our helper, he is our guide, he is our everything. ఆయన మన సమస్తమై ఉన్నాడు, మన అవసరతలు తీర్చగలడు. ఈ ఉదయకాలం ఎందుకో మరి మీతో మరలా మరలా చెప్తున్నాను, ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, God is your helper. ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలమందు వాళ్ళని వీళ్ళని, in the times of trouble, స్తోత్రం, కష్ట సమయాల్లో, నష్ట సమయాల్లో నమ్ముకొనదగిన సహాయకుడు. నమ్ముకొని నిద్రపోవచ్చు అంటే నమ్ముకొని ఇంకా ఆయన మీద నమ్మకం పెట్టాం, ధైర్యంగా ఉండొచ్చు అని. నమ్ముకున్నామని చెప్పుకొని నిద్రపోమని చెప్పాడు కదా అంటే ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు కదా అని కదా అని అర్థం. నమ్ముకొని ధైర్యంగా ఉండొచ్చు. కొంతమంది ఏదైనా నాకు పని చెప్పినప్పుడు మీరు నాకు ఆ పని చెప్పారు కదా, ఓ పని చేయండి, మీరు వదిలేసేయండి, మీరు ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్తాను నేను. స్తోత్రం. అంటే నేను చూసుకుంటాను ఆ పని. ఒక మనిషిగా నేనంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నప్పుడు దేవుడు మనతో కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు. I will help you. చాలామందికి హెల్ప్ చేశాను, నేను టైర్డ్ అయిపోయాను, I can't help you అనేవాడు కాదు. I will help you అన్నాడే కానీ దేవుడు ఎక్కడ I can't help you అనలేదు. నేను నీకు సహాయం చేస్తానని చెప్పిన మాటలే మనం చూస్తున్నాం కానీ నేను సహాయము చేయలేను, నేను నిస్సహాయకుణ్ణి, నేను సహాయకుణ్ణి అని చెప్పాడు కానీ నిస్సహాయకుణ్ణి అని చెప్పలేదు. I'm helpful అన్నాడే కానీ I'm helpless అనలేదు. దేవుని స్తోత్రం. I'm your hope అన్నాడే కానీ I'm your hopelessness అనలేదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రభు కృపను బట్టి నిన్న జరిగినటువంటి ఉజ్జీవ కూడిక చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మీలో కొంతమంది వచ్చారు, కొంతమంది పలకరించారు. బాలాజీ నగర్ నుంచి కూడా కొంతమంది ఒకరిద్దరు వచ్చారు. SHANTHI TV వ్యూయర్స్ అందరూ బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మీలో వస్తామని ఆశించిన వాళ్ళు రాలేకపోయారు, వస్తామని చెప్పిన వాళ్ళు రాలేకపోయారు, రావాలని సిద్ధపడి కూడా ఇంట్లోనే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏదో తెలియని నిస్సత్తువ ఆవహించేసరికి ఏం పోతాంలే, నెక్స్ట్ మంత్ అని వెళ్దాంలే, బ్రదర్ పంపించకుండా ఉంటాడా, తెలియజేయకుండా ఉంటాడా, వాట్సాప్లో పోస్ట్ పెట్టకుండా ఉంటాడా అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి you miss a good event, spiritual event అని మాత్రం చెప్పగలను. కాబట్టి దయచేసి డిసెంబర్ నెలలో కూడా డేట్ ప్రకటిస్తాం, ఇంకా టైం ఉంది కనుక. దేవుజనులు చక్కటి వాక్యం అందించారు, దేవుని స్తోత్రం. కాబట్టి ఘనత మహిమ ప్రభావాలు ఆయనకి మాత్రమే ఆరోపిస్తున్నాం. కాబట్టి మిస్ కావద్దు. చిన్న చిన్న కార్యక్రమాలు, మా కార్యక్రమాల ద్వారా కొంతమంది దీవించబడుతున్నారు, ఇంకా అనేకులు దీవించబడాలనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రామ్స్కి మీరు ఖచ్చితంగా హాజరు కండి.
దైవజనులు 4 రోజులు 4 సెషన్స్లో, అనగా శనివారం ఉదయం ముత్తుకూరులోను, శనివారం సాయంకాలము శాంతినగర్లోని మా మందిరంలోను, ఆదివారం ఉదయం ఆరాధనలో, అంతేకాకుండా ఆదివారం సాయంకాలం టౌన్ హాల్లోనూ వారిని దేవుడు వాడుకున్నాడు. ప్రతి నెల నవంబర్లో మా దైవజనులు అంతర్జాతీయ నిర్దేశకులు పాస్టర్ సంకిమ్ గారు కానీ, పాస్టర్ జాన్ కిమ్ గారు కానీ అమెరికా నుంచి వస్తున్నప్పుడు ఒక ఆదివారం వారు మా మధ్యలో ఉంటారు. కనుక మా బ్రాంచ్ సంఘాలు వెంకనపురం, ముత్తుకూరు, అంతేకాకుండా బాలిడిపాలెం, పెరంకొండ, జిర్రావారిపాలెం వీళ్ళందరినీ కలిపి ఐక్యారాధన జరుపుతున్నాం. ఈసారి వారు ఆ ఇద్దరు ఇంటర్నేషనల్ డైరెక్టర్స్ రావడం లేదు, అయినప్పటికీ మేమే చిన్న ఆరాధన ముత్తుకూరు వాళ్ళు, వెంకనపురం వాళ్ళు, అంతేకాకుండా ముదిగేడోళ్ళు, పెరంకొండ వాళ్ళు, శాంతినగర్ వాళ్ళు, ఈ 5 సంఘాల వాళ్ళు కలిసి ఐక్యారాధన చేసుకుంటున్నాం. వచ్చే ఆదివారం ఉదయం 10 గంటల నుంచి శాంతినగర్ 6వ వీధిలోని డైకస్ రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి మహిళా ప్రాంగణం, తెలుగు మహిళా ప్రాంగణానికి సమీపంలో ఉన్నటువంటి ఆ మందిరంలో, మా మందిరంలో ఐక్యారాధన జరుపుతున్నాం. ఎక్కడికి మందిరానికి వెళ్ళని వాళ్ళు ఈ ఐక్యారాధనలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. 10 గంటల నుంచి ప్రభురాత్రి భోజనం ఉంటుంది. ఆ కార్యక్రమంలో ఐక్యారాధనలో, ఐక్య యునైటెడ్ వర్షిప్లో పాస్టర్ డి విజయరత్నం గారు మరియు నేను వాక్య పరిచర్య చేస్తాం. పాస్టర్ డి విజయరత్నం గారు ఇప్పుడు కూడా స్టూడియోలో ఉన్నారు. వారు ఇంతకుముందు వాక్యం చదివారు. వారు స్టూడియోలో ఉండి నాకు రెఫరెన్సులు చదివి సహకరిస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం లేఖన భాగాలు మనం ఆలోచిద్దాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. వాక్యము, దేవుని వాక్యము, గాడ్స్ వర్డ్, లోగోస్ లేకపోతే రేమా, ఒకచోట స్థిరంగా ఉండి మనకు అవసరమైనటువంటి నడిపింపును, ప్రేరణ, స్ఫూర్తిని ఇవ్వడానికి ఉన్నటువంటి లోగోస్, రేమా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోగోస్, రేమా రెండు దేవుని. ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు లోగోస్ ఉండెను, లోగోస్ థియోస్ దగ్గర ఉండెను, లోగోస్ థియోస్ అయి ఉండెను. అంటే లోగోస్ అంటే వాక్యము, థియోస్ అంటే దేవుడు. వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్య దేవుడు. ఆయన వాక్య దేవుడైతే మేము వాక్య సేవకులం, అనగా దేవుని వాక్య సేవకులం, అనగా వాక్యమై ఉన్న దేవుణ్ణి సేవించే వాళ్ళము, వాక్యమై ఉన్న దేవుణ్ణి వివరించే వాళ్ళం, ప్రకటించే వాళ్ళం, విశదపరిచే వాళ్ళం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం పట్ల మన విధులేంటి అనే దాని గురించి మనం ఒక 5 విషయాలు ఆలోచించాం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు ఏంటి అంటే, ఏం చేయాలి మనం వాక్యం పట్ల? నేను అప్పుడప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఒక మాట కాదు కొన్ని విషయాలు ఇలా చెప్తుంటాను. వాక్యము మనం నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలి? వాక్యాన్ని నలుగురికి చెప్పాలి కాబట్టి వాక్యం నేర్చుకోవాలని చెప్తుంటాను. ఎవరు నలుగురు? ఎవరు? మన చుట్టూ ఉన్న నలుగురు, మన పాడని మోసే నలుగురేనా? కాదు. బాక్స్ను మోసే నలుగురేనా? వాళ్ళ గురించైనా కాదు. ఒకటి, వాక్యాన్ని ఇతరులతో చెప్పాలి. ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, మన వీధోళ్ళు కావచ్చు, పక్క వీధోళ్ళు కావచ్చు, మన కాలనీ వాళ్ళు కావచ్చు, మన దేశం, మన రాష్ట్రం ఎవరికో కావచ్చు. రెండోది, వాక్యాన్ని మనతో మనం చెప్పుకోవాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఎవరితో చెప్పాడు? ఊరోళ్ళతో చెప్పిన మాట కాదు, తనతో తను చెప్పుకున్న మాట. మూడోది, వాక్యాన్ని సాతానుతో చెప్పడం. యేసు ప్రభు మత్తయి సువార్త 4వ అధ్యాయం, లూకా సువార్త 4వ అధ్యాయంలో సాతాను వాక్యము దేవునితో చెప్పాడు. దేవుడు సాతానుకి వాక్యం చెప్పాడు. సాతాను చెప్పిన వాక్యానికి దేవుని చెప్పిన వాక్యానికి అక్కడ పోటీ జరిగింది. ఫైనల్గా దేవుడు గెలిచాడు. దేవుడి వాక్యాన్ని వినియోగించినప్పటికీ కూడా సాతాను ఓడిపోయాడు. మిస్కోట్ చేశాడు, మిస్ఇంటర్ప్రెట్ చేశాడు సాతాను. దేవుడు దాన్ని మిస్కోట్ చేయలేదు, మిస్ఇంటర్ప్రెట్ చేయలేదు. కాబట్టి ఆయన సాతాను మీద పై చేయి కలిగిన వాడుగా, సాతానుని ఓడించిన వాడిగా, సాతానుని జయించిన వాడిగా. ఇంకా కొన్ని రోజులకి, కొన్ని దినముల తర్వాత, కొన్ని సంవత్సరముల తర్వాత, 1-2 సంవత్సరాల తర్వాత సాతాను తలను చితక తొక్కేవాడు ఆయన. నాలుగోది, వాక్యాన్ని దేవునితో చెప్పాలి. వాక్యాన్ని ఇతరులతో చెప్పాలి, మనతో మనం చెప్పుకోవాలి, సాతానుతో చెప్పాలి, దేవునితో. ఈ నలుగురికి వాక్యము, నాలుగు విధాలైన ప్రజలకి వాక్యం చెప్పాలి అంటే మన వాక్యం నేర్చుకుని ఉండాలి కదా, మనలో వాక్యము ఉండాలి కదా. వాక్యం మనలో లేకపోతే ఎలాగా? క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అని కొలసి పత్రిక 3వ అధ్యాయంలో ఉంది కదా. దేవుని వాక్యం మనలో స్వల్పంగా కాదు, సమృద్ధిగా ఉండాలి. అయినా దేవుని వాక్యం దేవునితో చెప్పడం ఏంటండి? అవును, అది వాగ్దానాలను ఆరోపించడం అంటే, హలో దేవా నీకు వందనాలయ్యా, మమ్మల్ని కాపాడావు, కరుణించావు, నీకు స్తోత్రం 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 అని చెప్పి స్తుతిస్తున్నాం, బాగానే ఉంది. కానీ అదే సమయంలో నువ్వు నన్ను స్వస్థపరుస్తా అని చెప్పావు కదా, ఏంటి ఈ బీపీ ఏంటి, ఈ తలనొప్పి ఏంటి, తల తిరగడం ఏంటి, ఈ థైరాయిడ్ ఏంటి, ఈ సమస్య ఏంటి, ఆ సమస్య ఏంటి, నన్ను స్వస్థపరచవా అని దేవుని బిడ్డ ధైర్యంగా అడుగుతున్నాడు. మాటి మాటికి సిగ్గుమాలి గోజాడి అడుగుతున్నాడు, ప్రాయపడి అడుగుతున్నాడు, ఏడుస్తూ అడుగుతున్నాడు, గుండెలు బాదుకొని అడుగుతున్నాడు, నాకు సహాయం చేయవని. దేవుడు చేసిన వాగ్దానాన్ని, మారా జలముల దగ్గర చేసిన వాగ్దానాన్ని మర్చిపోకుండా మహిమగల దేవునికి అదే వాగ్దానాన్ని గుర్తు చేస్తూ, యెహోవా రాఫావి కదా నువ్వు. రాఫా అంటే వైద్యుడు అని అర్థం. డాక్టర్స్ని ఆ ప్రాచీన హీబ్రూ భాషలో రాఫా అనేవాళ్ళు. రాఫా అంటే వైద్యుడు. యెహోవా వైద్యుడు. యెహోవా ఎవరికి వైద్యుడు? అందరికీ వైద్యుడు. యెహోవా ఉపకారి. ఎవరికి ఉపకారి? అందరికీ ఉపకారి. ఆయన కొందరికి ఉపకారి కాదు, అందరికీ. ఆయన కొందరికి ప్రభువు కాదు, అందరికీ. ఆయన కొందరికి వైద్యుడు కాదు, అందరికీ. ఏ డాక్టర్ కూడా చెప్పలేడు, నేను పలాని క్యాస్ట్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తానండి, పలాని హై క్యాస్ట్ వాళ్ళకి ఇస్తాను, లో క్యాస్ట్ వాళ్ళకి అని చెప్పలేడు. కారణం ఏంటి? అతడు నేర్చుకున్న విద్య, అతని యొక్క విజ్ఞానం, అతని యొక్క మెలకువలు, అతని అనుభవం, ఇవన్నీ ఎవరికైనా చేయడానికి మనకి వస్తాయి. అతని ఎంఎస్ లేకపోతే అతని పీజీ కోర్స్ పలాని హై క్యాస్ట్కి మనకి వస్తుందండి, మిగతా క్యాస్ట్కి పనికిరాదు అనే అవకాశం లేదు కదా. వైద్యుడు అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి. వాక్యం పట్ల మన దృక్పథాలు 5 విధాలైన దృక్పథాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, వాక్యాన్ని వినాలని. రెండోది, వాక్యాన్ని అంగీకరించాలని. ఎస్, ఇది కరెక్టేనే, మన హృదయం చెప్తుంది ఇది కరెక్టే, ఇది వాస్తవమే, అంగీకరించు కాదా? ఏదో అబద్ధాలు చెప్తున్నారు, సుత్తి సోది చెప్తున్నాను కాదు, ఇది కరెక్టే. అక్కడెక్కడికి వెళ్ళినప్పుడు అన్ని జనులకు సువార్త కరెక్టేనండి, మీరు చెప్పింది 100కి 100 రూపాయలు కరెక్ట్. యేసు ప్రభు అమ్మో గొప్ప దేవుడు అండి, ఆయన నిజమైన దేవుడు అండి. ఇక మేము తాత ముత్తాతల కాలం నుంచి ఇలా చేస్తున్నాం కాబట్టి, ఇలా వెళ్తున్నాం కాబట్టి, కానీ మీ దేవుడు అనేది కరెక్టే అండి అని అనేవాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ వాళ్ళు భయపడుతున్నారు, సమాజానికి భయపడుతున్నారు, కులానికి భయపడుతున్నారు, దాంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి. అది వేరే విషయం. అంగీకరిస్తున్నావా? అంగీకరించడానికి నీకు ఏ శాస్త్రం సహకరిస్తుంది? ధర్మశాస్త్రాన్ని అంగీకరించడానికి ఏ శాస్త్రం సహకరించినా సహకరించకపోయినా నీ సొంత అభిప్రాయం, నీ సొంత శుద్ధమైన మనస్సాక్షి చెప్తుంది, ఎస్ this is correct అంటున్నప్పుడు దాన్ని స్వీకరించు. దానికోసం రుజువులు కావాలి, ప్రూఫ్స్ ఉన్నాయా, అది ఉందా ఇది ఉందా అని కాకుండా అంగీకరించగలిగే వాళ్ళుగా ఉండాలి. మూడోది, వాక్య ప్రకారం ప్రవర్తించడం. ప్రవర్తించడం అంటే పనిచేయడం, ఆచరణ, ఆచరించడం, observing. Not only listening, not only accepting, but we need to do observing it, practicing it. దాన్ని అభ్యాసం చేయాల్సిన అవసరం ఉంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో రాయబడింది, ఒకవేళ వాక్యం వినువారు మాత్రమై ఉండి, అంటే కేవలం వినేవాళ్ళుగా ఉండి దాని ప్రకారం ప్రవర్తించువారు కాకపోతే వాడు మోసపుచ్చుకుంటున్నాడంటే తనను తాను.
వాక్యం చెప్పినోడు మోసగించుతున్నాడని కాదు, వాక్యము విన్నవాడు తనను తాను మోసగించుకుంటున్నాడు. ఎప్పుడు? వాక్యం విన్నప్పుడు వాక్యం మనల్ని మోసగించదు. వాక్య ప్రకారము నడుచుకోకపోతే, వాక్య ప్రకారము జీవించకపోతే, వాక్యపు స్థాయిలో మనం నిలవకపోతే మనము మనల్ని మనం వంచించుకుంటున్నాము. స్తోత్రం. మనల్ని మనం వంచించుకోవడం కూడా తప్పే. ఇతరులు వంచించడం ఎంత తప్పు, మనల్ని మనం వంచించుకోవడం కూడా అంతే తప్పు. దేవుని స్తోత్రం, స్తోత్రం. తర్వాత నాలుగోది వాక్యాన్ని ప్రకటించడం. ఎవరు ప్రకటించాలి? పాస్టర్లా, సువార్థికుల, అనాయింటెడ్ పీపులా, అభిషక్తులా? కాదు, ఎవరైనా వాక్యం ప్రకటించవచ్చు. వాక్యము నా జీవితంలో కార్యం చేస్తుంది, చేసింది అని భావించిన ప్రతివాడు వాక్యాన్ని ప్రకటించవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, వాక్యాన్ని ప్రకటించే వాళ్ళుగా ఉండాలి. ఈ మాట చెప్పినప్పుడు ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 30 వచనంలో ఒక మాట నాకు గుర్తొస్తుంది. ఏంటంటే అది, ప్రభువును విశ్వసించడం మాత్రమే కాదు, అంటే ప్రభువు యొక్క సువార్తను విశ్వసించడం మాత్రమే కాదు, సువార్త పక్షమున శ్రమపడుటయు మనకు అనుగ్రహించబడెను. వాక్యం పట్ల మన యొక్క విధానాలు, విధులు ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు వాక్యపక్షాన వాదించడం మాత్రమే కాదు, ప్రకటించడం మాత్రమే కాదు, వాక్యపక్షాన సువార్త పక్షాన శ్రమ అనుభవించాలి. సువార్త నిమిత్తం సేవకులు ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో త్యాగాలు సహించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదోది, ప్రభు వాక్యాన్ని ప్రభు వాక్యమని భావించడం. ఏదో మతపరమైనటువంటి సిద్ధాంతమనో, సంఘ సిద్ధాంతమనో అలా కాకుండా, పలాని పాస్టర్ గారి బోధానో, పలాని వ్యక్తి యొక్క సిద్ధాంతమనో కాదు, ప్రభు వాక్యమని అంగీకరించాలి. ప్రభు వాక్యమని అది ఉన్నట్టుగా. సంసోను గురించి చెప్పినప్పుడు సంసోను అనేవాడు ఎక్కడున్నాడండి? ఆదాము గురించి చెప్పినప్పుడు ఆదాము ఎక్కడున్నాడండి? హవ్వ గురించి చెప్పిన హవ్వ ఎక్కడుందండి అని కాదు, అది ఉన్న నిజముగా ఉన్నట్టుగాను. అప్పుడు వాక్యం మనలో కార్యసిద్ధి చేస్తుంది, అంటే మనలో పని చేస్తుంది, మనలో యాక్టివేట్ అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయము వాక్యము, దేవుని వాక్యము. ఐదవ విధి ఏంటి అంటే వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వడం. నువ్వు నాకు అనుగ్రహించిన నామం అంతటి కంటే నీ వాక్యమును నేను గొప్ప చేసి ఉన్నాను అని 138వ కీర్తనలో కీర్తనాకారుడు అన్నాడు. వాక్యము is important, ఎందుకంటే వాక్యము is equal to God, Logos is equal to theos.
అనగా వాక్యము దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యము logos is equal to theos is equal to kurios. వాక్యము దేవుడై ఉన్నాడు, దేవుడు ప్రభు అయి ఉన్నాడు. వాక్యము ప్రభు అయింది. వాక్యము అను పేరు ఆయనకి పెట్టబడింది అని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూస్తాం. వాక్యము అనే నామము కలిగిన వాడు. దేవుని స్తోత్రం. వీటి గురించి నిన్న ఆలోచించాం. ఈ సమయంలో ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 19వ వచనం. అపోస్తల కార్యములు 8వ అధ్యాయం 19వ వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి
వారి ఎదుట డబ్బులు పెట్టి, వారి ఎదుట వెండి పెట్టి,
నేను ఎవరి మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఈడని అడిగాను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుదాం. బ్రియాన్ సిమ్మన్స్ గారి the Passion Translation saying, I want this power too. మీకున్న పవర్, మీకున్న శక్తి, మీకున్న అధికారం నాకు కూడా కావాలి. I willing to pay you for the anointing that you have. మీరు కలిగి ఉన్నట్టు అభిషేకానికి నేను వెల చెల్లించగలను. నీ వెండో నీ బంగారమును పెట్టినంత మాత్రాన అది వెల చెల్లించినట్టు కాదు. అంటే గారడి సీమోను దగ్గర వెండి ఉంది, బంగారం ఉంది అని అర్థం. వెండి ఉంది, ధనం ఉంది అని అర్థం. అంటే దాని అర్థం ఏంటి? అపోస్తుల కార్యములు 4వ అధ్యాయములో యెరూషలేములో జరిగినట్లుగా విశ్వసించిన వారు తమ చర స్థిరాస్తులు నమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. కానీ ఆ విధానము సమరయలో మనం ప్రాక్టీస్ చేయలేము, సమరయలో దాన్ని కొనసాగించలేము. చెదిరిపోవడానికి ముందు ఆ పని చేశారు. చెదిరిపోయిన తర్వాత ఇంకా ఎవరు ఆస్తిపాస్తులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు తిరిగి సంపాదించుకున్నారో లేకపోతే తిరిగి వాటిని క్లెయిమ్ చేసుకున్నారో ఏమంటే మరి మనకు తెలియదు. కానీ ఇక్కడ I want this power too, I'm willing to pay for you for this anointing. ఏమండి, ఇంత డబ్బులు పెట్టాం, 10,000 పెట్టాం చాలా. ఒకవేళ మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి 5-5 వేలు పెంచుకోవచ్చు, పంచుకోవచ్చు. మీకు చాలదంటే 10 10 20,000 అని ఇస్తానండి. ఏంటిది వ్యాపారమా? సేవ వ్యాపారం కాదు, ఆత్మీయత వ్యాపారం కాదు. స్తోత్రం. ఇక్కడ రాయబడిన మాటలు, that you have so that I also can lay my hands on everyone to receive the Holy Spirit. మీరు చేతులు పెడితేనే పరిశుద్ధాత్మ రావడం ఏంటి? నేను చేతులు పెట్టినా పరిశుద్ధాత్మ రావాలి. దానికోసం నేనేం చేయాలని కాదు, దానికోసం డబ్బులు పెడుతున్నా, మీరు ఇవ్వండి. చూశారు ఎంత బిజినెస్ మైండెడ్గా ఉన్నాడో, ఎంత కన్నింగ్గా ఉన్నాడో ఆ వ్యక్తి చూడండి, ఎంత వ్యాపారాత్మను కలిగి ఉన్నాడో ఆలోచించండి. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 19వ వచనం.
నేను మీకు డబ్బులు ఇస్తాను,
నేను మీకు డబ్బులు ఇస్తాను. ఏమో నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర డబ్బులు లేవా?
నా చేతి
అరే పిచ్చోడా, మా దగ్గర డబ్బులు ఇంకా ఎక్కువ ఉన్నాయి. జనులందరి యొక్క ఆస్తిపాస్తులు, చర స్థిర ఆస్తులు నమ్మేసి మా పాదాల దగ్గర, మా దగ్గర you have lot of money, మా దగ్గర వెండి బంగారము లేవు అని చెప్పినప్పటికీ మేము దరిద్రులం కాదు, పేదవాళ్ళం కాదు, అడుక్కునే వాళ్ళం కాదు మేము. We have lot of money, we have sufficient of money.
నా చేతులుంచిన ప్రతి ఒక్కరికి పవిత్రాత్మ లభించేటట్లు చేసి ఈ శక్తిని నాకు కూడా ఇవ్వండి అని అడిగాడు.
He proffered them money saying, అంటే లంచం ఇచ్చాడు, వాళ్ళకి బ్రైబ్ ఇచ్చాడు. ఎందుకు ఈ డబ్బు పెట్టాడు, ముందు పెట్టాడు. మీకు ప్రయాణం ఉంటుంది కదా సార్, ఖర్చులు ఉంటాయి కదా, మినిస్ట్రీ ఖర్చులు ఉంటాయి కదా, సేవాపరమైన ఖర్చులు ఉంటాయి కదా. మళ్ళీ మీరు ఇక్కడ నుంచి యెరూషలేముకి వెళ్ళాలిగా, యెరూషలేం నుంచి వచ్చినప్పుడు ఎంత అయిందో లేదో, మరి మళ్ళీ ఇక్కడ నుంచి అడగమని ఛార్జీలు ఉంటాయి కదా, మళ్ళీ ఇంకోసారి రావాలంటే ఇప్పుడు ఏంది నీ పాయింట్ ఏంది? డబ్బు తీసుకోండి సార్. ఓకే తీసుకుంటాం, దేవుని స్తోత్రం బ్రదర్, నువ్వు మా వల్ల ఆత్మీయంగా దీవించబడ్డావు కాబట్టి ఇచ్చినందుకు నీకు వందనాలు బ్రదర్ అని చెప్పి వాడు అంటున్నాడు, grant this power also to me, ఈ శక్తి నాకు కావాలి. స్తోత్రం. అదొక పవర్. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము ఒక వ్యక్తిలోంచి మరొక వ్యక్తిలోకి ట్రాన్స్ఫర్ కావడం. That if I place my hands upon anyone he may receive the Holy Spirit. సరే, మనం ఆలోచిస్తున్న మాటలు అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? మొట్టమొదటి విషయం, అధికారము అనేది రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది.
ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ప్రతి వాళ్ళు లోబడాల్సిందే, తప్పదిక.
ఎలయనగా దేవుని వలన కలిగినది తప్ప
ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప.
మరి ఏ అధికారమును లేదు.
అది గుర్తుపెట్టుకోండి, అధికారం అనేది దేవుని వలన వచ్చింది.
ఉన్న అధికారములు
చాలండి చాలండి సార్. నాయకత్వం అనేది దేవుని వలన వస్తుంది. నన్ను నేను నాయకుడిగా ప్రకటించినంత మాత్రం నేను నాయకుడిని కాను. అహరోనో మోషే అయ్యా మేము నాయకులుగా ఉండాలనుకుంటాం, మేము ఉంటాం, మా అన్న ఒక నాయకుడు, నేను ఒక నాయకుడిని, మా అక్క ఒక నాయకురాలు కాదు. వాళ్ళని నాయకుడిగా దేవుడు నియమించాడు. ఒకడు అహరోను పిలువబడినట్లుగా దేవుని చేత పిలువబడాలని దేవుని వాక్యంలో రాయబడింది. నాయకత్వం, లీడర్షిప్, అథారిటీ, పవర్ అనేది దేవుడిస్తాడు. గారడి సీమోను మర్చిపోయాడు, ఇది వాళ్ళు ఇవ్వగలిగింది అనుకున్నారు, కానీ దేవుడు ఇవ్వగలిగింది అధికారం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 19వ వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళని అడిగితే వచ్చేది కాదు అధికారం, దేవుణ్ణి వేడుకుంటే వచ్చేది అధికారం. వాళ్ళ వీళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ వీళ్ళు తల మీద చేతులు పెడితే వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది ఏదో అధికారం అని, అభిషేకం అని భావించొద్దు. అధికారమైన అభిషేకమైన ప్రభు దగ్గర నుంచి రావాల్సిందే. దేవుని స్తోత్రం. అలాగని చేతుల మీద పెడితే లేకపోతే స్వస్థతలు కలగడం లేదా? చేతులు తల మీద పెడితే, నూనె రాచి లేకపోతే తల మీద పెడితే, అభిషక్తులు అనబడిన వాళ్ళు అలా చేస్తే అభిషేకం రావడం లేదా? వస్తున్నాయి, కాదనడం లేదు.
అధికారము అనేది దేవుడి ఇవ్వాలే కానీ దేవుడి వల్ల వచ్చింది, దేవుడిస్తే వచ్చేది అధికారం. రెండో విషయాన్ని మనం చెప్పుకున్నాం. మూడో విషయము 8వ అధ్యాయము 20 వచనంలో. సరే, ఓకే, ఫస్ట్ టైం నువ్వు అడిగావు, నీకు అధికారం ఇచ్చేస్తామని లేదు. దాని తర్వాత ఎవరు పేతురు గారిని యోహాను గారిని అధికారము ఇమ్మని అడిగినట్టుగా లేదు. ఈడొక్కడే అడిగింది, ఇంకెవరు అడగలేదు. దాన్ని అడిగి సరే ఓకే బ్రదర్ ప్రార్థన చేసి చెప్తాం, we will pray and tell అని అనలేదు. అరే బాబు ఏమనుకుంటున్నావు, we are ordinary men. నువ్వు ఒకప్పుడు ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అనుకున్నావు, ఇప్పుడు ఆర్డినరీ మ్యాన్ అయ్యావు. ఆర్డినరీ మ్యాన్నే దేవుడు వాడుకుంటాడు. We are ordinary, God is extraordinary. మానవులందరూ ఆర్డినరీయే, దేవుడు మాత్రమే ఎక్స్ట్రాడినరీ. దేవుని స్తోత్రం. మూడోది, మనుషులు ఇచ్చేది కాదది. మనుషులు ఇస్తారు అధికారం, ఒకళ్ళు ఇస్తారేమో, 5 సంవత్సరాలు ఇస్తారేమో, తర్వాత పెరికేస్తారు. 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఒకే వ్యక్తిని అధికారంలో పెడతారా ఏంటి? 5 సంవత్సరాలు పెట్టిన దానికే బాధపడుతూ త్వరగా ఎప్పుడెప్పుడు పెరికేద్దామా దించేద్దామని ఆలోచించరా మనుషులు? చూసారా మనుషుల యొక్క పరిస్థితి అది. ఒకటి, అధికారము దేవుడిచ్చేది, దేవుడి వలన కలిగేది. అధికారము దేవుణ్ణి వేడుకుంటే వచ్చేది. పేతురు యోహానులకి ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తే ఈ అధికారం వచ్చింది? వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తే కాదు వచ్చింది. దేవుని సన్నిధిలో గోజాడితే, ప్రార్థన చేస్తే, 9 రోజులు ప్రార్థనలో గడిపితే, ఏ పని లేకుండా పనులన్నీ మానేసి మేడగదిలో గడిపితే పరిశుద్ధాత్మ వరము, పరిశుద్ధాత్మ యొక్క శక్తి వాళ్ళకు వచ్చింది, వాక్శక్తి వాళ్ళకు వచ్చింది. వాళ్ళకి ఈ ఇంపార్టేషన్ అనేటువంటి స్పెషల్ గ్రేస్ వాళ్ళకి లభించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగవ విషయాన్ని నేను చెప్పి ముగించేస్తాను. అక్కడ రాయబడిన విషయము, ఎవరికి అధికారం? మనకు అధికారం ఉందండి, అధికారం లేదా? లూకా సువార్త 10వ అధ్యాయంలో రాయబడింది, తేళ్ల మీదను పాముల మీదను మీకు అధికారం ఇచ్చున్నాను, శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను. అదొక అధికారం. యోహాను సువార్త 12వ అధ్యాయంలో రాయబడింది, ఎందరైతే ఆయన అంగీకరించారో వాళ్ళందరికీ దేవుని పిల్లల గుటకు అధికారం. మనకు రెండు విధాలైన అధికారం ఉంది. ఒకటి దేవుని పిల్లల అయ్యే అధికారం, ఒకటి అయ్యాం, దేవుని స్తోత్రం. రెండోది దుష్ట శక్తుల మీద మనకు అధికారం. ఈ అధికారం ఉండి మళ్ళీ ఏదో అధికారం కావాలనుకుంటే దానికి డబ్బు పెట్టడం ఏందిరా బాబు? డబ్బు పెట్టకుండా ఏమండి పేతురు పాస్టర్ గారు, యోహాన్ పాస్టర్ గారు, మీరు చేసింది బాగానే ఉంది, అది ఎలా చేయాలి? ఎన్ని రోజులు ఉపవాసం ఉంటే వస్తుంది? ఎలా చేస్తే వస్తుంది? ఏదైనా ట్రైనింగ్కి వెళ్తే వస్తుందా? ఏదైనా స్కూల్కి వెళ్తే వస్తుందా అని అడిగింటే అది వేరుగా ఉంటుంది. ఏకంగా డబ్బులు తీసుకొని తన దగ్గర డబ్బులు నేను డబ్బుతో ప్రతిదీ కొనాలని ప్రయత్నం చేయొద్దు. ధనముతో దేవుని ఆత్మను పొందాలని ప్రయత్నం చేయలేవు. ధనముతో దేవుని మందిరాన్ని కట్టొచ్చేమో కానీ ధనముతో దేవుని ఆత్మను దించలేవు కదా. ఏమండి, ధనముతో దేవుని వాక్యాన్ని బోధించొచ్చేమో కానీ ధనముతో దేవుని వాక్యాన్ని దేవుని బిడ్డల హృదయాల్లో పెట్టలేంగా.
కానీ ధనానికి పరిమితులు ఉన్నాయి. ఆ విషయం అర్థం చేసుకోకుండా పిచ్చిగా ప్రవర్తించి దేవుని ఉగ్రతకు గురైపోయినటువంటి వ్యక్తి అని ఇతని గురించి చెప్పచ్చు. ఈ అధికారం అనేది పరిమితమైన అధికారం, గుర్తుపెట్టుకోండి. అందరికీ ఇటువంటి ప్రత్యేకమైన అభిషేకము లేదు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో 17వ వచనం రాయబడింది.
అంత్యదినముల యందు నేను
యోవేలు గ్రంథము 2వ అధ్యాయంలోని ప్రవచనం యొక్క నెరవేర్పు, లేదా ఆ ప్రవచనం యొక్క ప్రస్తావన అది. అంత్య దినముల్లో
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
ఎస్, ఈ అధికారం ఆత్మ ద్వారా అధికారం, ఆత్మ వరములు అప్పుడు అనుగ్రహించబడతాయి. నువ్వు డబ్బు పెడితే వచ్చేది కాదు. డబ్బు పెట్టి దేవునికి లంచం ఇచ్చి, దేవునికి దశమ భాగము అనే లంచం ఇచ్చి, నో, దేవుణ్ణి అలాగా వశపరుచుకునే వాళ్ళు లేకపోతే భ్రమపరిచే వాళ్ళు ఎవరు లేరు, ఉండరు. కాబట్టి మనం అర్థం చేసుకున్న మాటలు, నేను నా మాటలు ఇక్కడ ముగించేస్తున్నాను. అధికారము దేవుని వలన వచ్చింది, దేవుడు ఇచ్చేది. అది మనుషులు ఇచ్చేది కాదు, అది దేవుడు కృపను బట్టి కుమ్మరించేది, ఇచ్చేది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇటు దైవికమైన అధికారాన్ని మనం గుర్తించి ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.